హాయ్ అండి, నేను మీ Anu. Welcome back to Nellore Vaari Inti Ruchulu. ఈరోజైతే మనం చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోయే టమాటా పచ్చడిని ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. లేట్ చేయకుండా పచ్చడిని అయితే చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవనిచ్చి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక 15 ఎండుమిరపకాయలు వేసుకొని మనం వీటిని బాగా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకుందాం. టమాటా పికిల్ అంటేనే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయాయి కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 6 టమాటాలు తీసుకొని ఈ విధంగా 4 పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని మనం కొద్దిగా కలిపెట్టుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నేను తీసుకొని నానబెట్టుకొని వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకొని ఉడికించేసుకొని మనం పక్కన తీసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. చల్లారనిచ్చి మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ మనం ఎండుమిర్చి వేపుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకుందాం. అంటే మిక్సీ పట్టేశాక ఇప్పుడు టమాటాలను కూడా ఉడికించుకున్నాం కదా, టమాటాలు చింతపండుని దీన్ని కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మీరు రోట్లో అయినా దంచుకోవచ్చండి. నేనైతే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీలో కంటే రోట్లో చాలా బాగా వస్తుంది టేస్ట్. మిక్సీ పట్టేశాక 2 ఉల్లిపాయలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక్కసారి తిప్పేసి మిక్సీ పట్టామంటే మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching.